నమస్తే, నేను మీ ANJALI DAS KOTAPATI. ఈరోజు మనం ఒక ప్రముఖ చిత్రకారుడు గురించి తెలుసుకుందాం. ఆయన వెనక స్టోరీ, ఆయన పడిన కష్టం, ఆయన ఎలా ఈ చిత్రకళకు అంకితమయ్యాడు, ఎంతమందిని ఇన్స్పిరేషన్గా తీసుకున్నారు, ఎంతమందిని ప్రభావితం చేశారు, ఎంతమంది విద్యార్థులకు ఆయన ఒక స్ఫూర్తిదాయకమయ్యారు, ఈరోజు మనం తెలుసుకుందాం. ఇది జీవిత చరిత్ర అయినా మనం కొందరి గురించి తెలుసుకోవాలి, ఎందుకంటే వాళ్ళ ద్వారా మనం నేర్చుకునేది ఎక్కువ ఉంటుంది కాబట్టి. నరసింహారావు గారు పొదిలి గ్రామంలో జన్మించారు 1957 జూలై 1వ తారీఖున. చిన్నప్పుడే తల్లిదండ్రులు పోగొట్టుకున్నారు. ఆ బాధ వర్ణనాతీతం. అయినా కానీ వాళ్ళ పిన్ని బాబాయిల దగ్గర పెరిగారు. ఆయన చదువుకునే రోజుల్లో చిత్రలేఖనం మీద ఆయనకి తెలియకుండానే, ఎవరూ నేర్పించకుండానే నోట్స్లో వెనకాల చిత్తు పేపర్ల మీద డ్రాయింగ్ వేయడం స్టార్ట్ చేశారు. అది చూసిన వాళ్ళ చిన్నాన్నగారు పెయింటింగ్ని నేర్పించి, టీటీసీ చేపించి, ఆ తర్వాత దాని ద్వారా ఆయన చిత్రకళకు ఉపాధ్యాయుడయ్యారు. పొన్నూరులోని పొదిలి గ్రామంలోని ఆయనకి మొదటిగా ఉద్యోగం వచ్చింది. ఆ టైంలో ఆయన అక్కడ పాములు తేళ్ళు ఎక్కువ ఉంటాయని చెప్పేసి కొన్ని ఆయుర్వేదిక మందులు అక్కడికి తీసుకెళ్ళినప్పుడు అక్కడ ప్రజలు ఆయన దగ్గరకు వచ్చి ఆ మందులు తీసుకొని వెళ్ళేవాళ్ళు. ఉచితంగా వాళ్ళకి సేవ చేశారు. సో ఒక డ్రాయింగ్ మాస్టర్గానే కాదు, ఒక వైద్యుడిగా, అలాగే ఆ స్కూల్లో, అక్కడ స్కూల్లో పనిచేస్తూనే ఆ చుట్టుపక్కల జరిగే ప్రతి ఫంక్షన్లో ఫోటోగ్రఫీ చేసేవారు. ఒక ఫోటోగ్రఫర్. ఆయనకు ఎదురైన కొన్ని సన్నివేశాలు ఆయన జీవితాన్ని మలుపు తిప్పాయి. ఈ డ్రాయింగ్ టీచర్గా చేస్తూనే ఆయన ఒకరోజు ఒక విద్యార్థి సూసైడ్ ఆయనకి కలిచివేసింది. ఆయన విద్యార్థులకి ఎంత దగ్గరగా ఉన్నారో ఈ ఒక్క సన్నివేశం మనకి చెప్తుంది. అది ఏంటంటే, ఒక 10th class విద్యార్థి తను పాస్ అవ్వడేమో అనుకుని ఊరి బయటికి వెళ్ళి ఉరి వేసుకొని చనిపోయాడు. చనిపోయిన తర్వాత అతని జోబులో దొరికిన ఒక చిన్న కాగితం ముక్క నరసింహారావు గారి కంట తడి పెట్టించింది. అమ్మా నాన్న, నేను వెళ్ళిపోతున్నాను, నా జ్ఞాపకంగా మా డ్రాయింగ్ సార్ చేత డ్రాయింగ్ వేసి నన్ను అందులో చూసుకోండి అన్నారు.
ఆ అబ్బాయి చివరి మాటలు నరసింహారావు గారిని చాలా కలిచివేసింది. ఆ తర్వాత ఎంతోమంది విద్యార్థుల్ని అక్కున చేర్చుకున్నారు. వారందరికీ డ్రాయింగ్ విద్యను నేర్పించారు. అలాగే అప్పట్లో ఈ ఆంధ్రప్రదేశ్లో హయ్యర్ లోయర్ ఎగ్జామ్స్ లేవు. అలాగే వారందరినీ మద్రాసు తీసుకెళ్ళి హయ్యర్ లోయర్ ఎగ్జామ్స్ రాపిచ్చారు. కొంతమందికి తన జోబులోంచే డబ్బులు వాడేవారంటే మీరు నమ్ముతారా? ఎంతమంది ఉన్నారు అలాంటి ఉపాధ్యాయులు ఈ టైంలో? అప్పట్లో విద్యార్థులు అంటే తమ బిడ్డల్లా భావించేవాళ్ళు, ఇప్పుడు అలా కాదు. సో అలా ఆయన ఆ జ్ఞాపకాన్ని మనతో కొన్ని కొన్ని రోజుల క్రితం పంచుకోవడం జరిగింది. తర్వాత తన సహచరుడైన ఇంకొక జ్ఞాపకం ఏంటంటే, తన సహచరుడైన ఒక తోటి ఉపాధ్యాయుడి భార్య ఇల్లు తగలపడిపోయి చనిపోవడం వల్ల ఒక్క ఫోటో కూడా మిగలలేదు అని సార్ దగ్గర బాధపడినప్పుడు సార్ వెళ్ళి ఆయన భార్యని 2-3 సార్లు చూసి ఆ జ్ఞాపకంతోనే, ఆ మెమరీతోనే ఆమె పెయింటింగ్ వేసి ఆయనకి అందజేయడం జరిగింది. ఇది కూడా మర్చిపోని సన్నివేశం అని చెప్పారనమాట. ఇలాగా ఆయన జీవితంలో ఎన్నో ఘట్టాలు, ఎన్నో భావోద్వేగమైన సన్నివేశాలు, అలా ఆయన చూసిన కొన్ని సన్నివేశాలకి తోడు పిల్లల్ని ఉచితంగా విద్య చెప్పి చదివించి కొన్ని వేల మంది చిత్రకారులను తయారు చేశారు. కొంతమందికి ఉచితంగా విద్య చెప్పారు, వాళ్ళకి జీవన భృతి కల్పించారు. ఇంత మహోన్నతమైన వ్యక్తిని మనం కోల్పోవడం మన దురదృష్టకరం. ఈరోజు ఆయన వేసిన కొన్ని పెయింటింగ్స్ మీకు చూపించడం జరుగుతుంది. చూడండి, చూసారు కదా. సరే, ఎక్కువ ఎనామిల్ వాడతారు. సో ఇది ఎనామిల్ పెయింటింగ్ అన్నమాట. ఈ ఫోల్డింగ్ ముసలి వాళ్ళు వేయడం చాలా కష్టం. చాలా ఫోల్డింగ్స్ ఉంటాయి. ఆ ఫోల్డింగ్స్ వేయడం, మర్చేయడం అనేది చాలా కష్టం. సో చూసారు కదా, ఈ పళ్ళు, ఆ పళ్ళ దగ్గర ఆ షాడో, ఆ పై పెదవి షాడో చూసారు ఎలా పడిందో, అది కూడా సూపర్గా క్యాప్చర్ చేశారు. Extraordinary painting. చెవి దుద్దులు, ఈ చెవి నరాలు నిజంగా ఒక ముసలివాడు కూర్చుందేమో అన్నట్టుంది. ఎనామిల్ పెయింటింగ్ మనం అలా చేయలేము, ఎనామిల్ చాలా టఫ్. ఎన్టీ రామారావు గారు, ఎన్టీ రామారావు గారి చిక్కడు దొరకడు సినిమాలోని కొన్ని సన్నివేశాలని సార్ పెయింటింగ్ చేయడం జరిగింది. సో అలాగే ఒక థియేటర్ యజమాని రిక్వెస్ట్ మీద కొన్ని టైటిల్స్ని కూడా ఆయన రాసి వాల్ పోస్టర్ పెడతారు కదా సినిమాకి రమ్మని అని చెప్పేసి. అలా ఈయన సార్ అప్పట్లో మనకి డిజిటలైజేషన్ లేదు, కంప్యూటర్ లేదు కాబట్టి ఎన్నో షాప్స్కి బోర్డింగ్స్ కానీ హోర్డింగ్స్ కానీ ఈయన స్వయంగా రాసేవాడు. ఈయన ఒక కమర్షియల్ ఆర్టిస్ట్ కూడా. అలాగే చిక్కుడు దొరుకుడు వాల్ పోస్టర్ని వాళ్ళకి వేసేయడం జరిగింది. చూసారు కదా, నాకు నచ్చిన పెయింటింగ్ ఇది. వాటర్ డ్రాప్స్, తలస్నానం చేస్తుంటే వాటర్ డ్రాప్స్ అలా అతని మీద జాలువారినట్టు ఎంత ఎక్స్ట్రాడినరీ పెయింటింగ్. ఈయన ఆ ఫీలింగ్, ఆ ఫేస్లో ఫీలింగ్ కానీ, తండ్రి బాధ, సో ఇటువంటి జీవకళ ఉన్న ఎన్నో వేశారు ఆయన. ఎన్టీ రామారావు గారు. ఈ పెయింటింగ్ వేసేటప్పుడు నేను అక్కడే ఉన్నాను. నేను అప్పుడు చదువుకుంటున్నాను అక్కడ. వేసింది కూడా 2007 అనుకుంటా. సో ఆ టైంలో నేను ఇక్కడ జ్యువెలరీ హైలైట్ చూసారు కదా, ఒరిజినల్గా నగలు ఉన్నట్టే ఉన్నాయి. అసలు ఆ హార్డ్ వర్క్కి ఒక రైటర్ చెప్పాడు, ఒక చిత్రకారుడు ఒక పెయింటింగ్ వేయడానికి అంతర్మదనంగా ఫీల్ అవుతాడు, అలాగే ఆయన శ్రమ, ఆయన కాన్సన్ట్రేషన్, ఇదంతా కలిపితే ఒక చిత్రం. ఇది ఒక కవి చెప్పలేదు, ఒక రచయిత చెప్పాడు. ఆ రచయిత రాసిన పేరు, ఆర్టికల్ పేరు ఆర్టిస్ట్ ఎట్ వర్క్. ఆర్టిస్ట్ అంటే చిత్రకారుడు తన పని మీద అనేసి. సో ఇక్కడ మీరు చూడాల్సింది ఏంటంటే, ఈయన పనిచేసిన ప్రతి ఒక్క స్కూల్లో కూడా ఇలా వాల్స్ మీద పెయింటింగ్స్ ఉన్నాయి. సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు, సర్వేపల్లి రాధాకృష్ణన్ గారికి నరసింహారావు గారికి చాలా దగ్గర పోలిక ఉందనుకోవచ్చు.
సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు పాఠాలు చెప్తుంటే ఊర్ల నుంచి తండోపతండాలుగా స్టూడెంట్స్ వచ్చి వినేవారంట. ఆయన ఎక్కడి నుంచైనా ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్ళిపోతుంటే భుజాల మీద మోసేవాళ్ళంట. సో అంత ఇష్టం ఉపాధ్యాయుడు అంటే. సార్ కూడా చాలామందికి విద్యాబోధులు చెప్పారు. నా ముందే ఇద్దరు ముగ్గురికి ఫ్రీగా కోచింగ్ ఇచ్చారు. సో అలా చూశాను సార్ మంచితనం. ఎప్పుడూ నవ్వుతూ నవ్విస్తూ ఎక్కడ కూడా ఒక చిరాకు లేకుండా ఉండడం అనేది అది మామూలు విషయం కాదు. ఇందాకే నేను వాళ్ళ అమ్మాయి వాణితో మాట్లాడినప్పుడు తను చెప్పిన కొన్ని మాటలు, పెయింటింగ్ వేస్తుంటే పొద్దున 6ంటికి స్టార్ట్ చేస్తే సాయంత్రం 6 కాదు 7 కాదు 10 అయినా ఆయన అలాగే కూర్చొని వేస్తుంటాడంట. ఆయన ఎంత కాన్సన్ట్రేషన్తో వేస్తాడో తను చెప్తుంటే నాకు నిజమే కదా, నేను చూశాను అది. ఎందుకంటే పక్కన ఏం జరుగుతున్నా ఆయనకేం వినపడదు, ఆయన కాన్సన్ట్రేషన్ మొత్తం ఆ పిక్చర్ మీదే ఉంటుందన్నమాట. ఒకవేళ నైట్ స్టార్ట్ చేస్తే మార్నింగ్ దాకా నిద్రపోకుండా అలాగే వేస్తుంటాడు. అంటే డెడికేషన్ కాదు కానీ అదొక పిచ్చి, ఆ పెయింటింగ్ అనేది ఒక పిచ్చి అనమాట. అది అందరికీ ఉంటుంది. ఇలాంటి వాళ్ళని చూస్తూ ఉంటాం అడపతడప. సో ఇవి బుద్ధుడు, గౌతమ బుద్ధుడు, ఈయన టంగుటూరి వీరేశలింగం పంతులు గారు, అంబేద్కర్, ఇలాగా. సో చాలామంది రాజకీయ నేతలు ఈయన్ని అప్రిషియేట్ చేయడం జరిగింది. దామచర్ల జనార్దన్ గారు ఎమ్మెల్యే, ప్రజెంట్ ఎమ్మెల్యే. రాజశేఖర్ రెడ్డి గారి చేతుల మీదుగా 2007లో ఉత్తమ ఉపాధ్యాయుడిగా ఆయన అవార్డు తీసుకోవడం జరిగింది. అలాగే చాలా అవార్డ్స్ తీసుకున్నారు. ఒక 10-15 అవార్డ్స్ వచ్చినాయి ఆయనకి. ఇది కలెక్టర్ గారికి ఆమె పోర్ట్రైట్ వేసి బహుకరించడం జరిగింది. సో ఇలా ఎంతోమంది పోర్ట్రైట్స్, కమర్షియల్ ఆర్టిస్ట్గా ఆయన వర్క్ చేశారు. చూశారు కదా. ఇది మాగుంట శ్రీనివాసరెడ్డి గారితో తీసుకున్న ఫోటో. సార్ని అవార్డు వచ్చిన తర్వాత సన్మానం చేశారు. సో ఇది 2017లో సార్ రిటైర్ అయ్యారు. అప్పుడు కేక్ కట్ చేస్తున్న పిల్లలు చూసారా, వాళ్ళ ఫేస్లో ఆనందం. మా సార్కి చేత కేక్ కట్ చేపిస్తున్న వాళ్ళ ఆనందం వాళ్ళకి. Family picture. So మేడం, సార్ వాళ్ళ వైఫ్, వాళ్ళ పాప, వాళ్ళ చిన్నబ్బాయి, అలాగే నరేష్ గారు చనిపోయారు. సార్ చనిపోయిన ఒక 1 వీక్లో సార్ కూడా చనిపోయారు. చాలా బాధాకరం. అలాగే మా గురువు గారు రవీంద్ర గారు. నేను బ్రహ్మం అన్నయ్యని, శేషబ్రహ్మం గారిని సార్ గురించి ఒక 4 మాటలు చెప్పమన్నాను. ఆయన మాటల్లో తిమ్మిరి నరసింహారావు గారు ప్రకాశం జిల్లా చిత్రకళ చరిత్రలో ఒక విలువైన పుటగా నేను అభిప్రాయపడుతున్నాను. తనలోని కళను కేవలం తన అభివృద్ధి కోసం మాత్రమే కాక కొన్ని వేల మంది చిత్రకారులను తయారు చేయడంలో ఉపయోగించడం ద్వారా ప్రకాశం జిల్లా యువ చిత్రకార కళాకారుల జీవితాల్లో వెలుగు నింపిన వారయ్యారు. నిజంగా నేను చెప్తున్నాను కదా, ప్రతి ఒక్కళ్ళు ఇదే అభిప్రాయం. ఎందుకంటే ఆయన ఎంతోమందికి విద్య నేర్పించారు, వాళ్ళ జీవితాన్ని నిలబెట్టారు. ఈరోజు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడటానికి ఈయన కూడా ఒక కారణం. అలాగే వాళ్ళ కుమారుడు రవీంద్ర గారు ఒక మంచి తండ్రిగా, ఒక మంచి స్నేహితుడిగా, నిజంగా వాళ్ళు ఒక ఫ్రెండ్లీ వాతావరణం. ఎప్పుడూ మా సార్ నాన్న అని పిలవరు, గురుగారు గురుగారు అని పిలుస్తారు. ఆయన అంతే సరదాగా తీసుకుంటారు, అంతే సరదాగా ఉంటారు. ఎవరిని ఎక్కడ ఒప్పించినట్టు, ఎవరిని ఆ బాధ పెట్టిన వర్డ్స్ ఏం వాడరు. అమ్మ అంజలి, అమ్మ వాణి, వాళ్ళ అమ్మాయి వాణి ఎంత ప్రేమగా పిలుస్తారో, వాళ్ళ కూతుర్ని ఎంత ప్రేమగా చూసుకుంటారు. ఇందాక వాళ్ళ అమ్మాయితో మాట్లాడినప్పుడు నిజంగా నేను చాలా ఎమోషనల్ అయిపోయాను. మా నాన్న ఇలా అంజలి, ఇలా అన్నం కూడా తినేవారు కాదు, ఇలాగే పెయింటింగ్ వేస్తూ ఉండేవారు. మా నాన్నకి అసలు పెయింటింగ్ అంటే పిచ్చి, మమ్మల్ని కూడా అలాగే తయారు చేయమని, మమ్మల్ని కూడా అలాగే ఉండమంటారు. అవును, అది ఆ చిత్రకళ అనేది రావడం పూర్వజన్మలో ఎంతో అదృష్టం చేసుకుంటే వస్తుంది. So he's very lucky. మొత్తం చిత్రకళను ఆ ఇల్లు ఒక చిత్రాలయంలాగా ఉంటుంది ఆ ఇల్లంతా. సో అలాగా నేర్పించి ఒక మంచి గురువు, రవీంద్ర గారి మాటల్లో మంచి గురువు, చిత్రకళకే మొత్తం ఆయన జీవితం అంతా అంకితం అయిపోయింది. ఆయన చనిపోయే రోజు కూడా మార్నింగ్ పెయింటింగ్ చేశారు. సో హార్ట్ స్ట్రోక్ వల్ల చనిపోయారు. ఎప్పుడు నవ్వుతూనే ఉంటారు.
చెప్పుకోవడానికి ఆయన గర్వపడుతున్నా అని రాశారు. ప్రతి పెయింటింగ్ చూసినప్పుడల్లా ఆయన నేర్పించిన స్టూడెంట్స్ వాళ్ళ మాటలు వింటుంటే ఆనందానికి మాటలు నిజంగానే ఎవరైనా చెప్తుంటే మన తండ్రి గురించి మనం చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం. సో అశ్రు నివాళి అర్పించాలి ఆయనకి. చిత్రకళ ఒక మహోన్నతమైన వ్యక్తిని కోల్పోయింది. 2020 ఆయన చనిపోవడం జరిగింది ఆగస్టు 30వ తారీఖున. సో దాని సందర్భంగా కొన్ని ఎగ్జిబిషన్స్ పెడుతున్నారు ప్రతి సంవత్సరం కూడా. కానీ ఆయన లేని లోటునైతే మనం తీర్చలేము. అజాత శత్రువు అనడానికి ఆయన ఒక నిదర్శనం. అలాగే రచయిత మంచికంటి గారు కూడా సార్ వేసే పెయింటింగ్స్లో ఒక జీవం ఉంటుంది, జీవం ఉంటుంది. ఇప్పుడు ప్రతి స్కూల్కి వెళ్ళినప్పుడు ఆ స్కూల్లో ఆ పెయింటింగ్స్ చూస్తున్నప్పుడు ఒక భావానికి భావోద్వేగానికి లోనవుతాం. ఏం లోనవుతామంటే ఎక్కడో చోట నరసింహారావు గారి ఫింగర్ ప్రింట్స్ పడుంటాయేమో, అందులో ఆయన్ని చూడొచ్చేమో. ఎస్, ఆయన బతికే ఉన్నారు. ప్రతి ఒక్క స్కూల్లో ఆయన వేసిన పెయింటింగ్స్ ఉన్నంతకాలం ఆయన బతికే ఉంటాడు. చనిపోయిన తర్వాత కూడా ఏమన్నా అవార్డు ఇస్తే గనక మన ఏదైనా ఉత్తమమైన అవార్డు ఇవ్వాలని కోరుకుంటూ thank you uncle. మిమ్మల్ని నేను చూసి చాలా నేర్చుకున్నాను, మీరు మాకు చాలా నేర్పించారు. And thank you so much. వచ్చే జన్మలో కూడా మీరు ఒక అద్భుతమైన చిత్రకారుడిగా పుట్టాలని కోరుకుంటున్నాను. Thank you.